ఎట్లయినా కోటీశ్వరుడు అయిపోవాలా.
ఏమ్రా గజ్జి వచ్చిన కుక్కలాగా తిరుక్కుంటాండవా?
నేనేదో కోట్లు కోట్లు సంపాదించాలనుకుంటే నువ్వేనా నా మీద comedy వేస్తున్నావా?
దీనికి నువ్వు పెక్కి చేస్తాం లేదా? నేను రోజుకు ఒక కోట్ వేసుకుంటాను, తీసుకోబోరా, బీరువాలో ఉండదు.
ఆ కోట్లల్లో ఎంత మా ఇంట్లో కూడా ఉండదునా? నాకు డబ్బు కోట్లల్లో కావాలా.
అట్లయితే రెండు మార్గాలు ఉన్నదిరా, దాన్ని ట్రై చేస్తావా?
అవునా, ఏంది నాదే?
ఒకటి, బ్యాంకు కన్నం వేయాలి. ఏ ఎక్కడికి?
యుద్ధానికి సిద్ధం కానా, ఆయుధాలను రెడీ చేసుకుందాం.
ఏరా బామదులా, ఏం ప్లాన్ చేసుకుంటారు ఇద్దరు మీరు? సరే.
నైట్కు నైట్ కోటీశ్వరులు అయిపోదాం మావా.
ఎట్లా బాగుందా, ఏం చేద్దాం చెప్పు.
కన్నం వేసేద్దాం మావా బ్యాంకుగా.
వందల సీసీ కెమెరా ఉన్నాయి, సెక్యూరిటీ ఉన్నారు, ఎట్రా?
కప్పేద్దాం మామా.
గుడ్డ కప్పేద్దాం మామా.
అంతా బాగుందిరా. మీలో పెద్ద తలకి నేనే కదా, పోలీసులు దొరికినా అనుకో నాకు కప్పుతారా.
ఏం కప్పుతారు మావా?
గుడ్రా బామదులా.